Sharannavarathri మహోత్సవములలో రెండవ రోజైన మంగళవారం Sri Kanaka Durga అమ్మవారు Gayatri Devi గా దర్శనమిస్తున్నారు. సకల మంత్రాలకి మూలమైన శక్తిగా Vedamata గా ప్రసిద్ధి పొంది ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలతో ప్రకాశిస్తూ పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన దేవత Gayatri Devi. ఈ తల్లి శిరస్సు యందు బ్రహ్మ, హృదయమునందు విష్ణువు, శిఖయందు రుద్రుడు నివసిస్తుండగా త్రిమూర్తి అంశగా Gayatri Devi వెలుగొందుతున్నది. సమస్త దేవతా మంత్రాలకి గాయత్రి మంత్రంతో అనుబంధం ఉంది. గాయత్రి మంత్రంతో సంప్రోక్షణ చేసిన తరువాతే ఆయా దేవతలకు అన్నాదులు, ప్రసాదాలు నివేదన చేయబడతాయి. గాయత్రి అమ్మవారిని దర్శించటం వలన ఆరోగ్యం లభిస్తుంది. గాయత్రి మాతను Vedamata గా కొలుస్తూ గాయత్రి మాతను దర్శించడం వలన సకల Mantra Siddhi, తేజస్సు, జ్ఞానము పొందుతారు.